అందరికీ అందరికీ నమస్కారం ముందుగా తెలుగు అనే ముందు ఈరోజు శ్రీకాళహస్తిలోని పంచాయతీరాజ్ అతిథి గృహం నందు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఆ సమావేశంలో ప్రత్యేకంగా రాజీవ్ నగర్ కాలనీకి సంబంధించి నవంబర్ ఒకటవ తేదీ నుంచి పదవ తేదీ వరకు మొదటి ఫేజ్ కింద రాజీవ్ నగర్ డ్రైవ్ అనే పేరుతో ప్రత్యేక డ్రైవ్ను ఏర్పాటు చేస్తున్నామని ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు ఆర్డీఓ ఎంఆర్ఓ మరియు రెవెన్యూ అధికారులందరూ అందరూ పాల్గొంటారని కావున ఈ డ్రైవ్లో గతంలో ప్రభుత్వం రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ప్రభుత్వం పేదలకు ఇళ్ల పట్టాలు మంజూరు చేసిందని కావున రాజీవ్ నగర్లోని నివాసితులందరూ మీ ఒరిజినల్ ఇంటి పట్టాన్ని ఒకసారి చెక్ చేయించుకోవాలి మరియు ఆధార్ కార్డు తీసుకొని వచ్చి వేలిముత్ర ద్వారా రెవెన్యూ అధికారుల దగ్గర ఈకేవీసీ చేసుకోవాలని ఒకవేళ వేరే వాళ్ళ దగ్గర స్థలం కొనుగోలు చేసి ఇల్లు నిర్మించుకుని ఉన్నాను మీ దగ్గర ఉన్న ఒరిజినల్ పట్టాతో పాటు అమ్మిన వ్యక్తిని కూడా తీసుకుని రావాలని తెలియజేశారు అలా చేయని పక్షంలో పట్టాలు రద్దు చేసి అర్హులైన పేదవాళ్ళకి ఇవ్వబోతున్నామని తెలియజేశారు రోజు ముఖ్యంగా మిమ్మల్ని పిలవడం కారణం ఏంటంటే రాజీవ్ నగర్ డ్రైవ్ అని చెప్పి నవంబర్ ఫస్ట్ నుంచి నవంబర్ టెన్త్ వరకు ఫస్ట్ ఫేస్లో రాజీవ్ నగర్ డ్రైవ్ చేస్తాం దీంట్లో భాగంగా మరి ఎవరైతే రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది పట్టాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా రాజీవ్ నగర్ కాలనీ దగ్గర ఎంఆర్ఓ కావచ్చు విఆర్ఓస్ కావచ్చు సర్వేయర్స్ కావచ్చు మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంట్ విత్ ఎమ్మెల్యే మేము వచ్చి కూర్చుంటాం అక్కడ ఎవరెవరు పట్టాలు ఉన్నా ఎవరు అరువులు ఉన్నారో ఎవరెవరు పట్టా హక్కుదారులు ఉన్నారో ఇవన్నీ కూడా డే డ్రైవ్ పెడుతున్నాం ఇవన్నీ కూడా మీరు పేపర్లో ప్రాపర్గా రాయండి ఇక్కడ ఉండే వాళ్ళు తప్పకుండా మస్ట్ అండ్ షుడ్ ఒరిజినల్ ఆధార్ కార్డు ఒరిజినల్ పట్టా వాళ్ళ ల్యాండ్ సంబంధించిన డాక్యుమెంట్స్ తేవాల ఒకవేళ ఈ కానీ నా పేరు మీద ఉండి వేరే వాళ్ళకి అమ్మేసి ఉంటే ఆ పట్టా ట్రాన్స్ఫర్ కాకుండా ఉంటే కంపల్సరీగా ఆ పట్టా ఓనర్తో పాటు ఎవరైతే కొన్నారో వాళ్ళు మస్ట్ అండ్ షుడ్గా వచ్చి ఫింగర్ ప్రింట్ పెట్టి స్కాన్ చేసుకొని కంపల్సరీగా పోవాల్సిన అవసరం ఉంటుంది అట్నే అక్కడ మల్టిపుల్ పట్టాస్ ఉన్నట్టు కూడా మేము గ్రహించాం ఎక్కడైతే సర్వే చేశామో అక్కడ ఒక్కొక్కరికి నేను లాస్ట్ టైం చెప్పాం చాలా మంది పట్టాలు ఉండడం చాలా మంది పట్టాలు వైసీపీ టైంలో దొంగ పట్టాలు ఇవ్వడం అది కాకుండా ఇంక ఎక్ససైజీ ఇవన్నీ ఇప్పుడు చెప్పుకుంటే చాలా ఉన్నాయి కానీ మరి ప్రశ్నిత్రులకల్లా మేము కోరేది ఏంటంటే ఫస్ట్ నుంచి నవంబర్ ఫస్ట్ నుంచి టెన్త్ వరకు ఎవ్రీ డే మార్నింగ్ ఒక వన్ అవర్ నేను స్పెండ్ చేస్తా అక్కడికి వచ్చి అది ఆర్టీఓను పెడతాను ఎంఆర్ఓ ఉంటాడు మొత్తం టోటల్ సిస్టమ్ ఉంటుంది అదంతా కూడా ఈ టెన్ డేస్ లో చేసుకోవాలా ఈ టెన్ డేస్ లో ఎవరన్నా అప్లై చేసుకొని చేయకపోతే వాళ్ళ నిజంగానే ఊరి బయట ఉంటే ఓకే కానీ రాని పరిస్థితుల్లో కావచ్చు హెల్త్ ఇష్యూస్ కావచ్చు ఇంకేమన్నా ఎమర్జెన్సీ ఇష్యూస్ ఉంటే తప్ప ఆ సైట్ గాడికి ఆ పట్టా గాడి రాకపోతే ఆ పట్టా క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం కూడా డీషర్ అనేది తీసుకుంటున్నాం దీంతో కూడా ఎంఆర్ఓ గారు అట్లనే ఆర్డీఓ గారు కూడా త్వరలో ప్రెస్ మీట్ పెడతారు వాళ్ళు కూడా చెప్తాం అతని దండోర చేపిస్తాం మళ్ళా చెప్తాను ఫస్ట్ నుంచి టెన్త్ నవంబర్ రాజీవ్ నవర్ డ్రైవ్ విల్ బి టేక్ ఎన్ వెరీ సీరియస్లీ